హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూస్తేనే తెలుస్తుంది కదా మనం ఇవాళ ఏం కర్రీ చేయబోతున్నాము అని. chepala pulusu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చేప ముక్కలు బాగా నీట్గా కడుక్కుని ఉప్పు అది వేసుకుని ఇలా ఉంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కోసుకోవాలి, మిక్సీ వేసుకుంటాం కదా. పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా ప్రాసెస్ ఏంటో మనం చూద్దాం ఇప్పుడు ముందుకెళ్ళే కొద్దీ. ముందు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందులో జీలకర్ర, ధనియాలు కూడా వేసుకుని కొంచెం మిక్సీ వేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర ధనియాలు త్వరగా మనకి నలగవు, అందుకని కొన్ని ఉల్లిపాయలతో ముందుగా వేసేసుకుని తర్వాత మిగిలిన ఉల్లిపాయలు అందులో వేసేసుకోవాలి. అప్పుడు జీలకర్రని ధనియాలు కూడా మనకు బాగా మిక్సీ పడతాయి. ఇంకా ఆ తర్వాత మిగిలిన ఉల్లిపాయలను కూడా వేసేసుకుని మిక్సీ అనేది వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్లోకి అలాగా మన చేప ముక్కలు, కారం, మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మనకి ఏంటంటే నీసు కూరకి ఎక్కువ కారమే పడుతుంది, నీసు వాసన వస్తుంది కదా, అది రాకుండా ఉండడానికి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, కొంచెం పసుపు. ఏ కూరలో అయినా కూడా పసుపు వేసుకోవాలి. అన్నీ అలా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి చేప ముక్కలకి పట్టేలాగా. నాకు వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటికీ బాగా పట్టేలా కలుపుకోవాలి ముక్కలకి అన్నిటికీ. మీరు ఎలా ట్రై చేస్తారో chepala pulusu అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మాకు. మేమైతే ఇలా ప్రిపేర్ చేస్తాము. ఇలాగే కాకుండా మనం చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని చేసుకోవచ్చు పులుసు అనేది, ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ పట్టుకోక్కర్లేకుండా. పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. చింతపండు పులుసు ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చేపల పులుసుని ఎప్పుడు కూడా బాగా మిక్స్ చేయకూడదు. బాగా మిక్స్ చేస్తే ఏంటంటే మనకి ముక్కలు విడిపోతాయి. లైట్ లైట్గా ఇలా మధ్య మధ్యలో పెట్టి ఇలా జాయిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే బాగా ఉడకలే కాబట్టి పీసెస్ అవ్వవు, కానీ కొంచెం ఉడికిన తర్వాత పీసెస్ కింద అనేది అయిపోతుంది. మనకి చేప ముక్క కూడా త్వరగా ఉడికిపోతుంది.
చికెన్లా ఎక్కువ టైం తీసుకోదు, త్వరగానే ఉడికిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర ఇలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీకు కర్రీ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి మాకు కామెంట్ రూపంలో. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you, love you all.